దేవుని సన్నిధిలో ఏది నిన్ను అపవిత్రపరుస్తుందో దానికి నువ్వు దూరమైపోవడమే ప్రతిష్ట. దేని నీ ఆత్మీయ జీవితాన్ని ఏది నష్టపరుస్తుందో, అది సీరియలా, అది సెల్ ఫోనా, అది సినిమానా, అది చెడు మాటలా, ఏది నీ ఆత్మీయతను నష్టపరుస్తుందో, ఏ వ్యక్తి నీ ఆత్మీయతకు నష్టంగా ఉన్నాడో ఉన్నదో ఆ వ్యక్తికి దూరం అవ్వడం ప్రతిష్ఠిత జీవితం. ఏ నోటి మాట నీలో అపవిత్రత పుట్టిస్తుందో, ఏ నోటి మాట ఇతరులను గాయపరుస్తుందో, ఏ నోటి మాట, ఏ క్రియ ఎదుటి వ్యక్తికి బాధ కలుగ చేస్తూ ఉందో దాని నుండి తొలగిపోవడం ఒక ప్రతిష్ట. ఎదుటి వ్యక్తిని బాధపరుస్తూ ఉంటారు. దేవుని బిడ్డ, నీ ఆలోచనలో ప్రతిష్ట, నీ నోటి మాటను ప్రతిష్ఠించుకో. భక్తిహీనత నాలో పుట్టించే, నా ద్వారా ఎదుటి వ్యక్తిలో భక్తిహీనత కలిగించే ఏ మాట నేను మాట్లాడను. నన్ను భక్తిహీనురాలిగా మార్చే, ఎదుటి వ్యక్తిని నా ద్వారా భక్తిహీనుడిగా మార్చే ఏ క్రియ నేను చెయ్యను. నీ క్రియలో నిన్ను నీవు ప్రతిష్ఠించుకుంటే దేవుని బిడ్డ, అప్పుడు నా యేసయ్యకు బహుప్రియురాలిగా, బహు ఇష్టుడిగా నా యేసయ్య ఎదుట కనిపిస్తావు. అట్టి హెచ్చింపు నీవు కావాలంటే, వర్ధిల్లుతూ నీవు బ్రతకాలనంటే నా దేవునికి ఇష్టుడిగా నీవు బ్రతుకు, నా దేవునికి ప్రియుడిగా నీవు బ్రతుకు. నలుగురిలో నీవు నీతిమంతుడిగానే కనిపిస్తావు, నలుగురిలో నీవు భక్తిపరురాలిగానే కనిపిస్తావు. పొర్రపాటున నీలో ఏ దోషము లేని దానిగా. కానీ నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, నీ అధికారులు నీ ఎదుట లేనప్పుడు నీవు ప్రవర్తించే ప్రవర్తన ఎలా ఉంది, నీ చూపు ఎలా ఉంది, నీ మాట ఎలా ఉంది? ఓ యవనుడా, యవనురాలా, నీ తల్లి నీతో లేనప్పుడు నీవెలా ఉన్నావు? నీ తల్లి నీ తండ్రి ప్రక్కనే ఉన్నప్పుడు అతి వినయ మనస్కుడిగా, అతి వినయ మనస్కురాలిగా, అతి ప్రపంచంలోకెల్లా పరిశుద్ధుడిగా చూపించుకుంటూ ఉన్నావే. నీ తల్లి లేని దినాల్లో ఎలా ఉన్నావు? దేవుని బిడ్డ, నిజం, తల్లి ఎదుట ఉన్నప్పుడు, తల్లి లేనప్పుడు ఒకే విధంగా ప్రవర్తించు. నీ నాయకుడు ఎదురుగా ఉన్నప్పుడు, నీ నాయకుడు ఎదురుగా లేనప్పుడు ఒకే విధంగా ప్రవర్తించు. అదే సరి అయిన ప్రతిష్ట. Praise the Lord. మనుషుల ముందు నీతిమంతుడిగా కనబడ్డం కాదు, మనుషుల ముందు భక్తిపరుడిగా కనబడ్డం కాదు, దానిని ప్రతిష్ట అనరు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, ఏ అజమాయిషి లేని ఆ స్థలములో నీవు ఉన్నప్పుడు, ఎవరూ నిన్ను చూడని ఒంటరిగా ఉన్న ఆ చోట నీ ప్రతిష్టను నువ్వు కాపాడుకుంటే అది నా దేవుని ఎదుట నిజమైన ప్రతిష్ట, నా దేవుడికి ఇష్టమైన ప్రతిష్ట.